Manchu మనోజ్ను బాకరావుపేట పోలీసులు అరెస్ట్ చేశారు. బాకరావుపేట పిఎస్ వద్ద మనోజ్ అర్ధరాత్రి హల్చల్ చేశారు. ఓ స్థానిక రిసార్ట్లో ఆయన బస చేయగా అదే సమయంలో పెట్రోలింగ్ చేస్తున్న పోలీసులు అక్కడకు వెళ్లారు. ఇక్కడెందుకు ఉన్నారంటూ పోలీసులు మనోజ్ను ప్రశ్నించగా దట్టమైన అటవీ ప్రాంతం దగ్గర మీలాంటి సెలబ్రిటీలు ఉండకూడదని వెళ్లిపోవాలని సూచించారు. manchu manoj వర్సెస్ tirupati పోలీసులు అన్నట్లుగా అక్కడ కథ జరిగింది. manchu manoj tirupati సమీపంలోని లేక్ వ్యూ రిసార్ట్లో బస చేశారు. సోమవారం రాత్రి పదకొండు గంటల సమయంలో అక్కడ పోలీసులు తనిఖీలు చేశారు. మంచు మనోజ్ను గుర్తించి దట్టమైన అటవీ ప్రాంతం దగ్గర మీలాంటి వారు ఉండకూడదని వెళ్లిపోవాలని, అయితే తన ప్రైవసీకి భంగం కలిగించారని మనోజ్ పోలీసులపై మండిపడ్డారు. తనను అరెస్ట్ చేయటానికి వచ్చారా అంటూ వారితో మనోజ్ వాగ్వివాదానికి దిగారు. అనంతరం పిఎస్ వద్దకు వెళ్లి నిరసన తెలిపిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అక్కడి నుంచి సీఐకి ఫోన్ చేసి వాగ్వివాదానికి దిగారు. సీఐ వచ్చి సర్ది చెప్పడంతో ఆందోళన విరమించి రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ఆయన అక్కడి నుంచి వెళ్లిపోయారు. కాగా యూనివర్సిటీ వ్యవహారాల్లో మనోజ్ జోక్యం చేసుకుంటున్నారన్న భయంతో మనోజ్ రిసార్ట్లో ఉన్నారని, అందుకే ఆయన్ను పంపించేయాలని మోహన్ బాబు వైపు నుంచి వచ్చిన సమాచారంతోనే పోలీసులు ఈ యాక్షన్ తీసుకున్నట్లుగా తెలుస్తోంది.